నమస్తే, Mood Of Andhra కు స్వాగతం. ఈరోజు పద్దనీడి మాజీ మంత్రి perninani ఆయన కుమారుడు కిట్టుకు మచిలీపట్నం పోలీసులు నోటీసులు ఇవ్వడం చర్చనీయాంశమైంది. వాళ్ళిద్దరూ ఇంట్లో లేకపోవడంతో వాళ్ళ ఇంటి తలుపులకు పోలీసులు నోటీసులు అంటించినారంట. ఆ నోటీసులో ఏముంది? ఈరోజు పైటాల రెండున్నర గంటకు మీరు పోలీస్ స్టేషన్కు వచ్చి మీ గోడౌన్లో మాయమైన రేషన్ బియ్యంపై వివరణ ఇవ్వాలని, అట్నే మీ దగ్గర ఏవైతే రికార్డులు ఉన్నాయో అవి తీసుకొని రావాలని పేర్కొన్నారంట. అయితే ఇక్కడ విశేషం ఏమంటే, పేర్ని కుటుంబంతో tdp నేతలు, అంటే కృష్ణా జిల్లా tdp నేతలు లోపాయకారి ఒప్పందం చేసుకున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. అందుకనే పేర్ని భార్య జయసుధ, అట్లనే ఆమె పిఏ ఈ రేషన్ బియ్యం మాయం కావడం పైన కేసు నమోదైన తర్వాత కనిపించకుండా పోవడం వెనుక tdp నేతల హస్తం ఉందని ప్రచారం జరుగుతుంది. tdp నేతలే దగ్గరుండి వాళ్లను ఎక్కడో దాచిపెట్టినారని కూడా ఒక అనుమానం వ్యక్తమవుతోంది. అది కూడా కూటమి నేతల నుంచి అనుమానం వ్యక్తం కావడం విశేషం. ఈ రాజకీయం అంటే ఈ లోపాయికారి రాజకీయము చంద్రబాబు నాయుడుకు తెలిసి ఫైర్ అయినా అంట. ఏం తమాషాగా ఉందా? perninani tdp పైన ఎంత తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాడో తెలిసి కూడా మళ్ళీ ఆయనతో అంటగాగడమేంది, ఇట్లాగైతే మీ మీద చర్యలు తీసుకుంటా అని చంద్రబాబు నాయుడు గారు నిన్న మాయిటాల tdp నేతలకు ఫోన్ చేసి సీరియస్ అయినా అంట. ఈ నేపథ్యంలో ఈరోజు పద్దనీడి perninani అట్నే ఆయన కొడుకుల కొడుకు కిట్టుకు పోలీసులు నోటీసులు ఇవ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది. కృష్ణా జిల్లా tdp నేతలే పేర్ని కుటుంబానికి పోలీసులతో నోటీసులు ఇప్పించినారు. దానికి కారణం ఏంటంటే మేమేమీ పేర్ని కుటుంబంతో లోపాయికారి ఒప్పందం చేసుకోలేదు అనే సంకేతాల్ని, సమాచారాన్ని చంద్రబాబు నాయుడు గారికి చేరవేయడానికే చేసినారని ఒక పెద్ద చర్చ కృష్ణా జిల్లాలో చర్చ అయితే జరుగుతుంది. మరి పేర్ని కుటుంబంతో tdp నేతలు ఎందుకు అంటగాగుతున్నారు? అంతకుముందు వైసీపీ హయాంలో perninani tdp నేతలకు ఏం సాయం చేసినారో అయితే మనకైతే తెలియదు. కానీ వాళ్ళు ఒకరికొకరు మిలాఖత్ అయినారనే ప్రచారం నమ్మడానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. మనము ఈ పేర్ని గోడౌన్ నుంచి రేషన్ బియ్యం మాయమైనాయని తెలిసినప్పటి నుంచి tdp అనుకూల మీడియాలో కథనాలు చూచే పేర్ని నానిపై, ఆయన కుటుంబంపై ఎందుకు కూటమి నేతలు ఎవరు నోరు మెదపడం లేదు, వాళ్ళపైన ఎందుకు కేసు నమోదు చేయడం లేదు, మంత్రి రవీంద్ర ఆయన మాత్రం ఎందుకు విమర్శలు చేయడం లేదంటూ వరుస కథనాలు రాస్తా ఉండారు. అయినప్పటికీ ఎవరు కూడా పేర్నికి వ్యతిరేకంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడలే. అందుకని ఈ ప్రచారాన్ని నమ్మడానికి అవకాశం ఉంది. perninani కూడా కొంతకాలం ఒక వారం రోజుల పాటు కనిపించకుండా పోయినాడు. ఆ తర్వాత తిరిగి ఇంటికి వచ్చినాడు. ఆయన కూడా మీడియా ముందుకు రాలే. పేర్ని నానికి tdp తో సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు లోపాయికారు ఒప్పందం చేసుకున్నారనే దానిపై ఇటు నాని కూడా స్పందించలే. అందరూ కూడా గమ్మునుండారు. అందుకే ఈ చర్చ అంతా, అందుకే నమ్ముతున్నారు ఈ ప్రచారాన్ని. చంద్రబాబు నాయుడు గారు కూడా అందుకే కోపం వచ్చిందంట. perninani ఏ స్థాయిలో కూటమి సర్కార్ను ఆడుకుంటున్నారో మనందరికీ తెలిసిందే. ఎందుకంటే వైసీపీలో perninani చాలా కీలకమైన నాయకుడు. ఏదైనా ఒక విషయాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే మొట్టమొదట మీడియా ముందుకు వచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పేర్ని నానినే. ఇది అందరికీ తెలిసిన విషయము. అందుకే పేర్ని నానికి సంబంధించి రేషన్ బియ్యం మాయమైనా కూడా ఎవరు విమర్శించకపోవడము, అట్లనే ఆయన పైన ఈ కేసు నమోదైన ఆ కుటుంబ సభ్యులను కనిపించకుండా సాగనంపడం వెనుక tdp నాయకులే ఉన్నారనే ప్రచారాన్ని అందరూ నమ్మే పరిస్థితి.